శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి 3 రాశులలో జన్మించినటువంటి వారు శత్రువులకు ఇక నుండి చుక్కలు చూపెట్టబోతున్నారు. మీరు సంపాదించే సంపాదనకు, ధనానికి ఇక నుంచి ఏ లోటు ఉండదండి. ఎన్ని అవాంతరాలు, ఎన్ని అవరోధాలు, ఎన్ని కష్టాలు వచ్చినా అధిగమించి మీరు అనుకున్న స్థాయికి అయితే మీరు వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఒక కాడ ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లం నుండి నేను తప్పిస్తానండి, తప్పకుండా నేను తప్పిస్తాను, దానిలో ఎటువంటి సందేహం. అప్పుడు మీకు మంచి రోజులు వస్తాయి. ఒక అతను ఏం చేశాడంటే, సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళ బాస్ ఎప్పటికీ నానా తల ఎంతకీ అతన్ని అసలు లేనిపోని అన్ని మీద వేసేసి నానా రకాలుగా ఇబ్బందులు, మిగతా వారితో మంచుకుంటాడు, ఇతనితో ఒక్కరితోనే చాలా ఇబ్బంది పడడం, ఇబ్బందులకు గురి చేయడం, తిన ఎట్లయినా ఈ ఉద్యోగం నుంచి బయటకు పంపించాలన్న ఉద్దేశంతోనే నానా రకాలుగా తన టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. ఇతనికి 2 లక్షలు వస్తుంది, వాళ్ళ బాస్కు 5-6 లక్షలు వస్తాయి కావచ్చు నెలకి. ఆ 2 లక్షల రూపాయలు తీసుకున్న పాపానికి అతను చేస్తున్న జాబుకి న్యాయం చేయాలని చెప్పేసి ఇతను చూస్తుంటే అతను ఇంకా మొత్తం రేం బావులు కష్టపెడుతూనే ఆ టార్గెట్లు పూర్తి చేయకుండా చేయమని చెప్పడం, ప్రెషర్ పెట్టి చేయడం, వాళ్ళను వీళ్ళను అది చేయడం, అసలు మహాతలడు. అతను లాస్ట్కి ఏమనుకున్నాడంటే, నేను ఇంటికి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటా, ఈ బ్రతుకు నాకు వద్దు బాబోయ్ అని చెప్పాడు. తల్లికి ఫోన్ చేశాడు, అమ్మ నేను ఈ ఉద్యోగం చేయలేను, నా వల్ల కాదు, కోడలు నేను పిల్లలు అందరం కలిసి ఇంటికి వస్తాను, చక్కగా నాన్నతో కలిసి వ్యవసాయం చేసుకుంటాను, ఈ టెన్షన్లు, ఈ తలనొప్పులు, ఈ టార్చర్లు నాకు వద్దమ్మా అని చెప్పేసి వాళ్ళ తల్లికి చెప్పగానే తల్లిదండ్రులు బాధపడసాగారు. ఏంటి నా కొడుకు హైదరాబాదులో మంచి ఉద్యోగం చేస్తున్నాడు, మంచి అది ఉన్నాడు అంటే వాడు ఈడికొచ్చి వ్యవసాయం చేయాలి, వాడికి ఎంత బాధ మనసుకుని వచ్చిందో అని చెప్పేసి వాళ్ళ తల్లి నాకు ఫోన్ చేశారు. అబ్బాయి జాతకాన్ని పరిశీలన చేశాను. చేస్తే నాకు ఈ అబ్బాయికి అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని నడిచినప్పుడు ఏంటంటే పైనుండి ప్రెషర్ బాగా పడుతుంటుంది. ఒక్కడే 100 కిలోల వెయిట్ను మోసుకుంటూ నిలబడాలి.
ఒక మనిషిని నలుగురు బట్టి లేబడితే ఎట్లా ఉంటుంది, ఒక్కడే అతన్ని పట్టుకుంటే ఎట్లా ఉంటుంది, అలాంటి ప్రెషర్ అనుభవిస్తున్నాడు. నువ్వు చూశాను, చూసి దీనికి ఏకైక పరిష్కారం ఒకటే. మీరు నేను అప్పుడు జరిగినప్పుడు కూడా చెప్పాను, శని హోమం అనేది నేను ప్రత్యేకంగా అబ్బాయి గురించి పెట్టిస్తాను. అప్పుడు నేను ఈ విధంగా చెప్పాను, అందరికి కలిపి చెప్పలేదు. శని హోమం అతను ప్రత్యేకంగా అతను ఒక్కని గురించి చెప్పాలి. ఆ టైం నేను చెప్తాను, వెళ్ళి తైలాభిషేకం చేయమ్మా, శనీశ్వరునికి చేయించండి, మీ వారితో చేయించండి అని చెప్పారు. వాళ్ళ ఆయనతోని శనికి తైలాభిషేకం చేయించారు. నీ ఇక్కడ శని హోమం జరిపించాను. కరెక్ట్ ఒక 10 రోజులు టైం తీసుకున్నాను. 10 డేస్లో 1 మంత్ వేసుకో, 10 డేస్ అంటే మరీ 10 డేస్ కాదు, 1 మంత్ వేసుకో. 1 మంత్లో అమ్మా నేను రావట్లేదు అని చెప్పకపోతే ఈ శాస్త్రాన్ని వదిలేస్తా అని చెప్పాను. ఎందుకు అంత కరెక్ట్గా చెప్తున్నానంటే, నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉన్నాయి, కొన్ని వేలలో ఉన్నాయి, వేల సంఖ్యలలో ఉన్నాయి తాళపత్రాలు. నేను ఇంత టైం తీసుకొని అందరికీ చూడడానికి కారణం ఏమంటారు, తాళపత్రం దొరకాలి నాకు. ఆ తాళపత్రం దొరికితే తన పూర్తి భవిష్యత్తును నేను అర్థం చేసుకోగలుగుతాను. అర్థం చేసుకుని దానికి దీంట్లోనే ఉంటాయి రెమెడీస్, దీంట్లోనే ఉంటాయి. ఏ పని చేయాలో రెమెడీస్, ఎలా ముందుకెళ్తే బాగుంటుందని మొత్తం దీంట్లో A to Z చూపెడతాయి. మళ్ళీ అందులో కూడా హస్తరేఖలు పంపిస్తారు. నా దగ్గర అతి పురాతనమైనటువంటి గ్రంథం ఏంటంటే పుట్టుమచ్చ శాస్త్రం, మోల్స్. దీనిలో ఏ ఏ మోల్ ఎక్కడ ఉంది అని చూసి ఆ పేరా తీసుకుని ఆ చేతిలో ఎక్కడుంది, కాళ్ళకి ఎక్కడుంది, ముఖాలకి ఎక్కడ, ఎక్కడెక్కడ ఏ మోల్స్ ఉన్నాయో చూసుకొని దాని ప్రకారం చూసి దానికి పరిహారం చెప్పడం, గవ్వలు వేసి చూడడం, తాళపత్ర గ్రంథాలు చూడడం. ముఖ్యంగా నేను ఏంటంటే అరచేతిలో పుట్టుమచ్చలు ఉన్న వారికి ప్రత్యేకంగా నేను మంచి చేస్తూనే ఉంటాను, కోటీశ్వర్లు అవుతారు వాళ్ళు. అలాంటి కొన్ని కొన్ని నేను చూస్తాను. ఒక 1 మంత్లో మీ అబ్బాయి రాను అని చెప్పేస్తారు చూడమ్మా అని చెప్పాను. అంతకంటే అదృష్టం ఏంది అయ్య గారు, ఒకవేళ అతను కనుక అలా చేసినట్టయితే నీకు ఒక 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. 10,000. తదాస్తమ్మా తప్పకుండా మీ అబ్బాయి చెప్తాడు, ఆ మాట వస్తుంది చూడండి. నేను హోమం తలపెట్టాను, ఆ బాబు పేరు 360 డిగ్రీల కోణంలో సరి చేశాను. జరిగిన తర్వాత ఏమైందంటే, ఈ హోమం జరిపిగానే వాళ్ళ పై అధికారికి ఏమైందంటే ఒక ట్రాన్స్ఫర్ పడింది. ట్రాన్స్ఫర్ పడడమే కాదండి బాబోయ్, ఎంత అదృష్టవంతుడంటే అతని ప్లేస్లో ఇతను వచ్చి కూర్చున్నాడు, ఆయనే వెళ్ళిపోయాడు. ఇంకా చూడండి, అది ఫోన్ రానే వచ్చేసింది వాళ్ళ తల్లికి, అమ్మా నేను ఓకే, నాకు ఇక్కడ నా పై ఆఫీసరు అతను వెళ్ళిపోయాడు, నా ప్రెషర్ తగ్గిపోయింది, ఇప్పుడు నేనే హెడ్ బాస్, నేనే ఇప్పుడు, ఇక నేను రానమ్మా, నేను ఇంటికి రాను, ఇంకా మీరే వచ్చేసేయాలి ఇక్కడికి, మీరే వచ్చేసి నా దగ్గర ఉండి, నేను నా శాలరీ కూడా 5 లక్షలు అయింది, 2 లక్షల నుండి 5 లక్షలు చేసేసింది. ఆయనకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. 10,000 రూపాయలు మాత్రం నాకు రాలే. ఆమె పేరు రాజసుధ, వాళ్ళ తల్లిగారి పేరు రాజసుధ. వాళ్ళ గురించి నేను ఇంత చేశాను కదా, ఆ విషయం చెప్పింది ఆవిడ, ఇట్లా చేసినా అది చేసినా అయ్యా మీకు మంచి జరిగింది బాగున్నది అని చెప్పాడు. కానీ ఆ 10,000 రూపాయల గురించి మాత్రం మళ్ళీ అడిగితే సపోర్ట్ చేయట్లేదు. అంటే నేను అనేది ఏంటంటే, ఏదైనా మనం మాట ఇచ్చే ముందే దానికి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు అవసరం తీరిన తర్వాత ఇంకా మనతో పని ఏముందండి? భగవంతుడు ఎప్పుడు గుర్తుకొస్తాడు? మన కష్టకాలంలో ఉన్నప్పుడు అయ్యా భగవంతుడు నన్ను రక్షించంటాం. నీకు కష్టం రాకపోతే నువ్వు భగవంతుని మొక్కు. ఏదైనా కష్టాలు ఉంటేనే నా అటువంటి వాళ్ళు గుర్తు, అంటే నేను గుర్తుకొస్తాను. మాట అనేది మనం నైతిక విలువలను కాపాడుకోవాలి. రాజసుధ గారు ఎంత అదృష్టం తెలుసా, నాకు తెలుసు తాళపత్ర గ్రంథాలలో ఇలా ఉంటే ఇలా చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది నాకు అర్థమవుతుంది. జరిగింది, ఇంకేముందండి, బాగుండాలి, ఎవరైనా బాగుండాలి. 10,000 నాకు పెద్ద సమస్య, అవి నాకు పెద్ద లెక్క, అవి 10,000. నేనే ఇంకా ఆమెకి 20,000 ఇవ్వమంటే ఇస్తా, 1,00,000 రూపాయలు ఇవ్వని ఇస్తా, ఏం లాభం, ఏం ఉపయోగం ఉండదు. ఆ 10,000 నా దగ్గర వచ్చినా ఉంటాయండి, ఎవరికైనా ఏదో విధంగా అన్నదానానికో దానికో దీనికో ఏదో ఖర్చులకు ఇస్తూనే ఉంటా. ఏదో విధంగా నేను సహాయ సహకారాలు ఎవరికైనా చేస్తూనే ఉంటా. అది మీకు చెప్పి చేయండి. తులారాశిలో పుట్టినా, వృషభ రాశిలో పుట్టినా, కన్యా రాశిలో పుట్టినా, 3 రాశులలో పుట్టిన వారికి శత్రువులకు చుక్కలు చూపించబోతున్నారు. ఇక నుండి ధనానికి ఏ లోటు ఉండదండి. మీకున్నటువంటి కష్టాలు ఇక ఉండవు, ఇప్పటి నుండి ఉండవు. ఇంకా మీరు వీలైతే ఒకసారి ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను, రాసి పెట్టుకోండి, మర్చిపోకండి. ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. అది శని త్రయోదశి నాడు నేను జరిపించడం జరుగుతుంది. శని కుంభరాశిలోకి వచ్చినప్పుడు ఈ శని హోమం జరిపించడం ఎంతో ఎంతో మేలు. శని కుంభరాశిలోకి ఎప్పుడు వచ్చాడండి? గత సంవత్సరం 18వ తారీఖు వచ్చాడు, జనవరి మాసంలో. ఇక్కడ నుండి కనుక కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోతే మనం శని హోమానికి స్వస్తి పలకాల్సిందే, ఇంకా క్లోజ్.
ఆ యొక్క అదృష్ట యోగం అనేది మనకు రాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే మన మాట వింటాడు. శని తన సొంత ఇల్లు వదిలి వెళ్ళాడంటే ఎవడి మాట వినడు. గుర్తుపెట్టుకోండి. మనకి ఇక్కడ 100కు 100% మంచి జరుగుతుంది. అందుకే నేను ప్రతి ఒక్కరు చెప్తున్నాను, 12 రాసుల వారు తప్పకుండా చేయించుకోవాలి, శని హోమానికి చేయించుకోవాలి. రాబోయే 30 సంవత్సరాలు ఇంకా మీకు తిరుగుంటే నన్ను అడగండి. నేను ఒకటేనండి, నేను ఏదైనా నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి మీరు బాధపడొద్దు, బయట నుండి అప్పు తీసుకురావద్దు అని చెప్తాను. అప్పు తీసుకొచ్చుకొని ఏది వస్తువులు కొనుక్కోవద్దు, ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని నేను చెప్తాను. కానీ ఇక్కడ మీరు రుణ బాధల్లో ఉన్నా మంచిదే, పడ్డా మంచిదే, కానీ ఎవరైనా సహాయం కోరి ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపించుకోండి తప్పకుండా. ఇది మీకు చాలా మేలు జరుగుతుంది. ఆ భగవంతుడు కనికరిస్తాడు, కరుణిస్తాడు, మిమ్మల్ని అదృష్టవంతులం చేస్తాడు. శని ఎవరి మాట వినడు. ముక్కోటి దేవతలలో ముక్కోటి దేవతల మాట వినడండి శనీశ్వరుడు. తనకు నచ్చిందే చేస్తాడు. నడి నెత్తి మీద కూర్చున్నాడు అనుకోండి శనీశ్వరుడు, మనం ఎంత చేసినా ఉపయోగం లేదు. మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా, ఎన్ని దేవస్థానాలు వెళ్ళినా మనకు శనీశ్వరుడు వాళ్ళు ఆ భగవంతుడు మనకు రికమెండ్ చేసినా ఎవరి మాట వినడు. అంటే శనీశ్వరుడు అసలు మీ మాట వినడు. ఇప్పుడు పరమశివుడే నీకు ఫైరవ్ చేశాడు, అయ్యా ఇలా పలానా రమేష్ను పంపిస్తున్నాను, అతనికి మోక్షం ప్రసాదించుకున్న డబ్బులు కల్పించడా, నీ శని పీడ నుండి విరగడ చేయని చెప్పేస్తే వినడు. విన్నట్టే చేస్తాడు. ఒకవేళ నువ్వు చేయాలనుకుంటే నువ్వు నా సీట్లోకి వచ్చి నువ్వు చేసేయి, కానీ నేను ఈ సీట్ నుండి తప్పించుకుంటాను, ఇంకా నేను రాని సీట్లోకి, ఇది ఎందుకే బాబు, నాకెందుకే తలనొప్పి అని భగవంతుడు కూడా పక్కకు తప్పుకుంటాడు. అప్పుడు మనం ఎవరిని వేడుకోవాలంటే శనీశ్వరుని అనుగ్రహం కోరాలి. డైరెక్ట్గా వెళ్ళాలి, మనం ఇట్లా తిప్పి రాకూడదు. ఫైర్ రోల్ చేసుకుంటా వారితో వీరితో మాటలు చెప్పించుకుంటా మనది సమస్య, బయటి వాళ్ళకి ఎందుకు చెప్పరు, కరెక్ట్ డైరెక్ట్ శనీశ్వరునికే చెప్తాం. అయ్యా నా పరిస్థితి ఇది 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 అని చెప్తే అతను అనుగ్రహిస్తాడు. అది కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి, నువ్వు మీనరాశిలోకి వెళ్తే రాడు, అనుగ్రహానికి ఇవ్వదు, మనం వెళ్ళలే వాడికి. కాబట్టి ఈ నెల 23వ తారీఖున 3వ నెల 2024 శని త్రయోదశి నాడు శని హోమం 12 రాశుల వారు చేయించుకోండి, చాలా మేలు జరుగుతుంది. నేను చెప్తున్నటువంటి 3 రాశులు అయితే శత్రువులకు చుక్కలు చూపించి ధనానికి ఏ లోటు లేకుండా బ్రతకబోతున్నారు. తులారాశి, వృషభ రాశి, కన్యారాశి, ఈ 3 రాశులే పై చేయని కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన.